స్థలములో విచిత్రముగా నిర్మింపబడిననాడు. నీవు నన్ను నిర్మించినావు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నాకున్న ఎముకలన్నీ కూడా నీకు తెలుసు. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచును. నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునిపే నా దినములను నీ గ్రంథములో లిఖితములాయెను అని వ్రాయబడినటువంటివి ఉన్నాయి. అంటే ఒకటైనను కాక మునుపే, అంటే నియమింపబడిన దినాల్లో ఒకటి కూడా కాక మునుపే నా అవయవములు దినదినము నిరూపింపబడుచుండగా అవన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అని రాయబడింది. ఏదైనా ఒక సంగతి తెలియాలంటే బయోడేటా పంపించండి అంటాం. అలాగూ మన బయోడేటా అంతా కూడా ఎవరి దగ్గర ఉన్నదంటండి? దేవుని దగ్గర ఉన్నటువంటిది ఉంది. దేవునికి కొన్ని తలంపులు ఉన్నాయంట. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి అంటున్నాడు. కనుక దేవుని యొక్క తలంపు మనపై.